నైన్త్ మంత్లో బేబీ గ్రోత్ స్కాన్ అని చేస్తారండి, అది చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము.
కింద పెట్టారు ఇక్కడ పావులు
ఇదిగోనండి హాస్పిటల్కి వెళ్ళే దారి అనమాట. హరిత నర్సింగ్ హోమ్, తల్లి పిల్లల వైద్యశాల దారి. సో ఇలా వెళ్ళాలి. ఓ పెద్ద హాస్పిటల్ కాదండి, బట్ నార్మల్గా ప్రైవేట్ హాస్పిటల్ అనమాట. ఎండ మామూలుగా లేదండి అసలు ఆంధ్రాలో అయితే. బ్లడ్ టెస్ట్లు ఇచ్చి ఉంటారు.
బ్లడ్ టెస్ట్ అంటే ఇక్కడ
ఇదిగోనండి బ్లడ్ బ్లడ్ టెస్ట్ ఇచ్చేసావా? ఒక ఆమె హాస్పిటల్ చేయించుకుంటానికి వస్తే నలుగురు వచ్చాం గాయస్ చేయించుకోవడానికి అని చెప్పేసి.
రూపాయి నష్టమే కానీ రూపాయి కలిసి వచ్చేది అనుకుంటున్నావు.
యా మేమైతే ఇక్కడ చిన్న మేడం అయితే చాలా బాగా చూస్తుందండి. మోస్ట్లీ అయితే నార్మల్ డెలివరీ అవ్వడానికి మాత్రమే చూస్తుంది అనమాట. అందుకు ఎక్కువగా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇక్కడ ప్రిఫర్ చేస్తారు. ఈ రోజుల్లో అన్నీ మనం వెళ్ళామంటే ఆపరేషన్స్ చేస్తున్నారు కదండి. మేడం అయితే వెయిట్ చేయించిద్ది అనమాట నార్మల్ డెలివరీ కోసం. చూయించేసుకుని అయిపోయిందండి. ఇంకా హాస్పిటల్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. సో అక్కడైతే ఆపరేషన్స్ కానీ నార్మల్ డెలివరీ కానీ అక్కడ చేస్తారు. ఇది ఓన్లీ ఓపీస్ చూస్తుంది అనమాట మేడము. అంతా బాగుంది. సో షుగర్ టెస్ట్ ఇవ్వమని చెప్పిందనమాట ఈవినింగ్ అయితే వచ్చి. సో బేబీ కూడా పొజిషన్ కానీ అంతా బాగానే ఉంది అని చెప్పిందండి. ఎండ మామూలుగా లేదు అసలుకి. ఇంటికి వెళ్ళిన తర్వాత కనిపిస్తాను, ఓకేనా గైస్? హాస్పిటల్ నుంచి అయితే వచ్చి ఇక్కడ కూర్చున్నామండి. ఏదో ఇక్కడ ఒక షట్టర్ దగ్గర చెమటలు చూడండి ఫస్ట్, చూస్తున్నారా?
బ్యాంక్లో చూసింది ఈతలన్నా
సో
గవర్నమెంట్ స్కూల్ అబ్బాయినా?
ఇంకా ఆటో రావాలండి. మీ అందరికైతే ఒకటి చెప్పాలి అనుకుంటున్నానండి. ఒకవేళ టెన్త్ ఇంటరో డిగ్రీయో ఏది ఫెయిల్ అయినా కానీ సూసైడ్లు చేసుకోకండి. ఎందుకు సూసైడ్ చేసుకోవాలి చెప్పండి? ఇప్పుడు మేము అవనిగడ్డలో వస్తుంటే పెద్ద ర్యాలీ కట్టారు. టెన్త్ క్లాస్ బాబు ఫెయిల్ అయ్యిండు ఏమో సూసైడ్ చేసుకున్నాడు. తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత చెప్పండి గైస్. మీరైతే అలాంటి పని అస్సలకి చేసుకోకండి. తప్పితే మళ్ళీ రాసుకోవచ్చు, ఉంది కదా ఆల్టర్నేట్గా.
ఆ,
ఇదిగో బ్యాగ్ ఎత్తుకెళ్ళిపో. బ్యాగ్ ఎంత మాకు మాకు ఉందా?
ఎప్పుడే ఉండ ఆటోలు ఎవరాలో ఘోషణ వస్తే వినిసి ఎక్కిస్తున్నా. వీటి వరకు మనం చర్చిలో కన్నా చిన్న బాధ వెనకాల బాదం చెట్టు బాదం చెట్టే లేదు అసలు, బాదం చెట్టే లేదు.
ఎన్ని అరికేసారా?
మొత్తానికైతే ఆటో దిగేసేసి ఇక్కడైతే నిలబడిపోయాం గాయ్స్.
వాళ్ళలో కూర్చున్నాము, అక్కడ దిగినాము, మళ్ళీ కాలేజీ.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయామండి. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. మా అక్క చూడండి ఏం తింటుందో చూపిస్తున్నా. బూందీలో లడ్డు కలుపుకుని తింటుంది.
మరి నీళ్ళు పోయిపోతే ఏమవుతాయి?